భారత క్రికెట్ అభిమానులకు సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. స్కూల్ స్థాయిలోనే ప్రపంచ రికార్డు నెలకొల్పిన ఈ జోడీ తరువాత కూడా అంతర్జాతీయ క్రికెట్లో అభిమానులను అలరించింది. ఫీల్డ్ బయట సచిన్, కాంబ్లీ మధ్య స్నేహం గురించి కూడా అందరికీ తెలుసు. అయితే ఈ మధ్య ఈ ఇద్దరు ప్రాణ స్నేహితులు ముంబైలో ఒక ఈవెంట్ సందర్భంగా కలిసిన వీడియోని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇద్దరు ఇండియన్ క్రికెట్లోకి దూసుకొచ్చి తమదైన ముద్ర వేసిన తీరు ఒకేలా ఉంటుంది. అయితే ఆ ఇద్దరిలో ఒకరు ప్రపంచమే మెచ్చిన గొప్ప క్రికెటర్గా నిలువగా మరొకరు మొదట్లోనే కనుమరుగైపోయారు. ఇప్పుడు వినోద్ కాంబ్లీ పరిస్థితి దారుణంగా ఉంది. కనీసం సరిగ్గా నడవలేని దుస్థితిలో ఉన్నాడు. సచిన్, కాంబ్లీ ఇద్దరు అచ్రేకర్ దగ్గర శిష్యరికం చేసిన వారే. స్కూల్ క్రికెట్ రోజుల్లోనే ఇద్దరు రికార్డులు బద్దలు కొట్టారు. ఇద్దరూ కలిసి ఆరు వందల అరవై నాలుగు పరుగుల భాగస్వామ్యంతో ప్రపంచ రికార్డు నెలకొల్పి ఒకరిని మించి మరొకరు పేరు సంపాదించారు. తరువాత సచిన్ క్రికెట్లో ఉన్నత శిఖరాలను అధిరోహించాడు. కానీ కాంబ్లీ వైభవం కనుమరుగైంది. కనీసం అతను ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో తెలియనంతగా ఆటకు దూరమయ్యాడు. దివంగత కోచ్ రమాకాంత్ అచ్రేకర్ జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఈవెంట్లో సచిన్ను కలిశాడు కాంబ్లీ. అతన్ని చూడగానే భావోద్వేగానికి గురైన కాంబ్లీ స్టేజ్ పైకి వచ్చిన సచిన్ చేయి పట్టుకుని వదలకుండా అలాగే ఉండిపోయాడు. సచిన్ మాత్రం చేయి వదిలించుకుని ముందుకు సాగాలని అనుకున్న కాంబ్లీ మాత్రం వదలలేదు. పక్కనే ఉన్న వ్యక్తి చొరవతో మొత్తానికి సచిన్ ముందుకు సాగాడు. ఈవెంట్ తర్వాత కూడా సచిన్తో కాంబ్లీ ఎంతో ఆప్యాయంగా మాట్లాడడం కనిపించింది. మాస్టర్ తలపై ఆప్యాయంగా నిమురుతూ కాంబ్లీ మాట్లాడాడు. ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ను షేక్ చేస్తోంది.